పత్తి కొనుగోలుకు అధికారులు సిద్ధమైన ఆసక్తి చూపని పత్తి రైతులు. తెలంగాణ జిల్లాలోని పత్తి అమ్మకం కొనుగోలు ప్రారంభమై రెండు నెలలు గడుస్తున్నా రైతులు పత్తి అమ్మేందుకు ఆసక్తి చూపడం లేదు. ప్రైవేటు వ్యాపారులు తక్కువ ధరకు కొనుగోలు పత్తి చేయడమే ఇందుకు కారణం. దాని గురించి మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. దయచేసి కొత్త వాళ్ళు పాత వాళ్ళు ఛానల్ని జర సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మాత్రం లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ప్రస్తుతం మార్కెట్లో పత్తికి డిమాండ్ లేదు కారణంగా ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర కన్నా మార్కెట్లో మొదటి నుంచి ప్రైవేట్ వ్యాపారులు తక్కువ ధరకే కొనుగోలు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రధాన మార్కెట్లో ఇదే పరిస్థితి ఉంది. దీంతో సీసీఐ కొనుగోలు చేయకుండా మిన్నుకుంది. అయితే తాజాగా సీసీఐ పత్తి వాణిజ్య కొనుగోలు చేసేందుకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎంపిక చేసిన మార్కెట్లు, సీసీఐ కేంద్రాల్లో పత్తి ప్రైవేటు వ్యాపారులతో పోటాపడి కొనుగోలు చేసేందుకు ఏర్పాటు చేస్తుంది. ప్రభుత్వం ప్రకటించిన ఏడు వేల ఇరవై రూపాయల మద్దతు ధర ఇప్పటికీ పత్తి కొనుగోలుకు మార్కెటింగ్ శాఖ నుంచి సీసీఐ అనుమతి పొందింది. తాజాగా వాణిజ్య కొనుగోలు చేపడితే పత్తి ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని పత్తి నిపుణులు చెప్పుకొచ్చారు. మార్కెట్లోని పత్తి కొనుగోలుకు సీసీఐ రంగంలోకి దిగింది. అయితే ప్రైవేటు వ్యాపారుల కంటే సీసీఐ కేవలము ఒక పది రూపాయల నుంచి ఇరవై రూపాయలు మాత్రమే ఎక్కువగా నిర్ణయించడంతో రైతులు పత్తి అమ్మేందుకు ఆసక్తి చూపడం లేదని మార్కెటింగ్ శాఖ అధికారులు చెప్పారు. సీసీఐ అన్ని మార్కెట్లో వాణిజ్య కొనుగోలు చేపడితే ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని వరంగల్ రీజనల్ పరిధిలో పత్తి కొనుగోలు జరిగే ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉమ్మడి జిల్లాలో పత్తి విక్రయాలు జరిగే ఇరవై ప్రాంతాల మార్కెట్లో పత్తిని దశాలుగా వారీగా కొనుగోలు చేసేందుకు ఏర్పాటు చేస్తున్నారు సమాచారం. కొనుగోలుకు ఆయా ప్రాంతాల్లో బాధ్యతలు సిబ్బందిని నియామకం, అవసరమైన ప్రాంతాల్లో జిన్నింగ్ కొనుగోలు మిల్లును తీసుకురావాలని ఉంటుందని అధికారులు సూచించారు. డబ్బులు ఆలస్యం వస్తాయని అభిప్రాయం ఉన్నది ప్రజలు. కొనుగోలుకు సంబంధించిన నిబంధనల ప్రకారము సీసీఐ ప్రకటించిన ఉంది. మార్కెట్ యార్డులు లీజుకు తీసుకున్న జిన్నింగ్ మిల్లులను సీసీఐ పత్తిని కొనుగోలు చేసే అవకాశం ఉందని వరంగల్ జీఏడీ మల్లేశం తెలిపారు. పత్తి ధరలు తగ్గుదల, బిడ్డింగ్లో పోటీ తత్వం కొరవడి ప్రైవేట్ వ్యాపారులు తక్కువ ధరలు నిర్ణయించిన ప్రస్తుతం రైతులు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ధరలు తగ్గడంతో పడిపోతున్న త్వరత తరుణంలో సీసీఐ చేపడితే ప్రైవేట్ వ్యాపారులతో పోటీ పడుతుందని అధికారులు సూచించారు. అయితే కొందరు పత్తి రైతులు.